నమస్కారం. ముందుగా యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ, మరీ ముఖ్యంగా మన చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మన పత్తిపాటి ఫౌండేషన్ తరఫున అందరికీ కూడా ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అన్న ముప్పైవ వర్ధంతి సందర్భంగా మనం చిలకలూరిపేట పట్టణంలో మన ప్రీతమ నాయకులు ప్రత్తిపాటి పుల్లారావు గారు మన శాసనసభ్యులు ఎంతో ప్రతిష్టాత్మకంగా మనం ఒంగోలు జాతి వృషభరాజాల ఎడ్ల పోటీలని నిర్వహించుకోవడం జరుగుతుంది. మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయం, గతంలో కూడా మనం అనేక పర్యాయాలు ఇక్కడ ఈ పోటీలు నిర్వహించడం జరిగింది. అవి అత్యంత ప్రతిష్టాత్మకంగా, అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కడా కూడా జరగనటువంటి విధంగా ఇక్కడ అంత అత్యద్భుతంగా నిర్వహించడం జరిగింది. ఇక్కడ జరిగేటువంటి పోటీల్లో ఎక్కువ విభాగాల్లో కూడా ఇక్కడే ఇవ్వటం, అలాగే ఇక్కడ ఇచ్చేటువంటి రైతుల్ని ప్రోత్సహించేందుకు కానీ ఇక్కడ ఇచ్చేటువంటి ప్రైజ్ మనీ కూడా ఎక్కడా లేని విధంగా మరి ఇక్కడ రైతులను ప్రోత్సహించడం కూడా జరుగుతూ ఉంది. గతంలో జరిగింది, ఇప్పుడు కూడా ఇంకా అంతకన్నా ఉన్నతంగా ఇక్కడ నిర్వహించాలని చెప్పి మన ప్రియతమ నాయకులు ప్రత్తిపాటి పుల్లారావు గారు నిర్ణయించటం. మరి టైం కూడా యాక్చువల్గా చాలా తక్కువ ఉంది, చాలా తక్కువ కాలంలో దీన్ని నిర్ణయించి వెంటనే ఎంతో మరి మీ ఇక్కడ ప్రాంగణం అంతా కూడా చూస్తుంటే ఘనంగా ఎక్కడా కూడా జరగలేదేమో అనే విధంగా మరి చూస్తూ ఉన్నాం ఈ పోటీలని. ఇది ఈ నెల పద్దెనిమిదో తారీఖున మొదలయ్యి, అంటే అన్న ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ముప్పైవ వర్ధంతి సందర్భంగా మొదలయ్యి ఇరవై మూడో తేదీన అంటే ఆరు రోజుల పాటు ఇక్కడ ఘనంగా జరగటం మనందరికీ కూడా తెలియజే తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మరి మనందరికీ కూడా
లోకేష్ బాబు పుట్టినరోజు.
అవును ఇరవై మూడవ తేదీ మరి అందరికీ కూడా తెలిసినటువంటి విషయం, మన యువ నాయకులు ప్రీతమ నాయకులు లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా ఆ రోజున ఈ కార్యక్రమం ముగింపు జరుగుతుంది. అలాగే సంక్రాంతి అనగానే మరి మన విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ సంవత్సరం మరీ ముఖ్యంగా నిజమైన సంక్రాంతి, నిజమైన పండగ అని చెప్పి మనందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఈ రోజున అటు అమరావతిలో కానివ్వండి, ఇటు పోలవరంలో కానీ అక్కడ జరుగుతున్నటువంటి పనులు ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో పూర్తిగా దాన్ని విధ్వంసం చేయడం జరిగింది, దాన్ని మళ్ళీ ఈ రోజున పునర్నిర్మాణం ఏ విధంగా జరుగుతుందో మనందరికీ కూడా తెలుసు. అందుకని మన రాష్ట్రానికి, మన రాష్ట్ర ప్రజలందరికీ ఇది నిజమైన సంక్రాంతి అని చెప్పి ధైర్యంగా మనం చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది. అటువంటి సందర్భంలో మనం మన చిలకలూరిపేటలో ఇంత ఘనంగా ఈ పోటీలు నిర్వహించుకోవటం చాలా సంతోషంగా ఉంది. మరి ఎందుకంటే ఇది మన ప్రీతమ నాయకులు ప్రత్తిపాటి పుల్లారావు గారి వల్లనే ఇదంతా కూడా మరి ప్రత్తిపాటి ఫౌండేషన్ తరఫున ఎంత ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ పోటీలు అలాగనే ఆవులకు సంబంధించిన ఆవుల అందాల పోటీలకు సంబంధించి కూడా ఒక పోటీ కార్యక్రమాన్ని మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరుగుతుంది. అందువల్ల దీని గురించి ఈ వివరాలు, అంటే ఎన్ని కేటగిరీస్ దీంట్లో ఉంటాయి, ఎలాగ జరుగుతుంది అనేది, ఎందుకంటే ఇక్కడ మాకు ఇంత ఘనంగా నిర్వహించుకోవడానికి మన ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరి శ్రమ, వాళ్ళందరి కృషి, దాంతో పాటుగా మరి మా సాంబశివరావు గారు కనుక ఉంటేనే ఇవి ఎంత ఘనంగా జరుగుతాయని మా అందరికీ కూడా తెలిసినటువంటి విషయం. అందువల్ల సాంబశివరావు గారు కూడా ఈ రోజున ఈ ప్రెస్ మీట్ రావటం చాలా సంతోషం. వారు ఈ ఎన్ని విభాగాలు ఉన్నాయి, ఈ పోటీలు ఎలాగ జరుగుతాయి అనేది ఇంకా వివరంగా మీకు వివరిస్తారు అని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు సాంబశివరావు గారిని ఆ వివరాలు చెప్పవలసిందిగా ప్రార్థిస్తాం.